చాలా సంవత్సరాల తర్వాత ఇలా చిన్న చేపలు అయితే దొరికాయి. ఎవరో తెచ్చిచ్చారు. మొన్న అడిగాను వర్షాలు పడినప్పుడు చేపలు దొరికితే తెచ్చిమని. ఇలాంటి చిన్నవైతే పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మరీ పెద్దగా ఉంటే అస్సలు బాగుండదు. వాటికి ఉప్పు పులుసు అయితే అస్సలు పట్టుకోదు. ఇంకా ఈ చిన్న చేపల్ని క్లీన్ చేసుకోవడం కూడా ఈజీనే. ఫస్ట్ బూడిద వేసి రుద్దుకొని కడుక్కున్న తర్వాత ఇంకా రాగిపిండి, రాళ్ళు ఉప్పు అవన్నీ వేసి తర్వాత క్లీన్ చేసుకొని ఇంకా ఒక గిన్నెలో నూనె వేసుకొని ఆవాలు వేసుకున్నాను. ఆనియన్ అయితే సన్నగా తురిమి వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకునే కంటే ఇలా తురిమి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కొంతమంది వేసుకోరు, నాకైతే ఇలా వేసుకుంటేనే ఇష్టము. ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కారం, ధనియాల పొడి, పసుపు పొడి వేసుకున్నాను. ఇంకా చింతపండు పులుసు వేసుకోవాలి. ఇక్కడ కొంచెం నీళ్ళు యాడ్ చేసుకున్నాను, ఆ క్లిప్ మిస్ అయింది. కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకొని మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా చేసుకోవాలి. ఇంకా రుచికి సరిపడా రాళ్ళుప్పు వేసేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఇలా పులుసు బాగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత మనము ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఇలా చేప ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ చిన్న చేపలు అయితే ముళ్ళు కూడా తక్కువ ఉంటుంది, సెంటర్లో ఒకే ముళ్ళు ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఉడికిన తర్వాత ఇంకొంచెం పలచన అవుతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చిన్న చేపలు కదా, త్వరగా ఉడికిపోతాయి. ఇలా చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా కావాలనుకుంటే మెంతులు, ఆవాల పొడి అయితే వేసుకోవచ్చు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. అది కూడా యాడ్ చేశాను. ఇంకా గరం మసాలా అయితే ఏం వెయ్యం మేమైతే. ఇంకా పులుసు అయితే రెడీ అయిపోయింది. చిక్కటి గ్రేవీతో చాలా బాగుంది. రాగి సంగటితో, అన్నంతో చాలా బాగుంటుంది. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నం వేడివేడిగా రాగి సంగటి చేసుకొని తిన్నాము. సూపర్ టేస్టీగా ఉంది. నాకైతే వైట్ రైస్లోకి చాలా ఇష్టం పులుసు, అందుకనే నైట్కి అయితే ఇంక వైట్ రైస్ చేసుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.